మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
ఆ ఫోటోలు పంపించేసాలి వాళ్ళకు.
Happy birthday to Hariprasad sir. Happy birthday to
అన్న జీవించు పెట్టినా. నైస్.
బయటికి వచ్చేసిన తర్వాత ఎంపీగా
తీస్తా, కన్నీ వస్తాను.
పిడుగు హరిప్రసాద్ గారు జనసేన పార్టీ ఆవిర్భవించినప్పటి నుండి పార్టీకి వెన్నెముకగా నిలుస్తూ పార్టీకి అనేక కార్యక్రమాల్లో ఆయన పాత్ర ముఖ్య పాత్ర ఉంటుందని మాకు మొదటి నుండి కూడా ఉండే సమాచారం. అదే రకంగా పార్టీ బలోపేతం కావడానికి ఆయన కూడా ఒక ముఖ్యమైన కారణం. ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీ కావడానికి అన్ని రకాల అర్హుడు. దానికి గాను ఆయన ఎమ్మెల్సీ అయినప్పటి నుండి ఆ శాఖలో ఎంతో ఉరుకులు పట్టిస్తున్నారని మాకుండే సమాచారము. పిడుగు హరిప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రొద్దుటూరు జనసేన ఆఫీస్లో కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అలాగే ఇలాంటి పుట్టినరోజు కార్యక్రమాలు మరెన్నో ఆయన జరుపుకోవాలని ఆ దేవుడిని ఆశిస్తున్నాం, దేవుణ్ణి కోరుకుంటున్నాం.
నా పేరు మంచాల సంజీవ్, కడప జిల్లా ప్రధాన కమిటీ మెంబర్ను. ఈరోజు వచ్చేసి మన జనసేన పార్టీ ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ సార్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రొద్దుటూరులో పార్టీ ఆఫీస్లో జనసేన నాయకుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఇలాగే భవిష్యత్తులో కూడా మీరు ఎన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ మీ జనసేన నాయకులు. జై హింద్, జై జనసేన.
నా పేరు రామాజ ప్రసాద్. గౌరవనీయులు ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ అయినటువంటి పిడుగు హరిప్రసాద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. పార్టీ బలోపేతానికి ఇంకా తన వంతు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్, మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్.
మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.